Hi అండి, ఈరోజు వీడియోలో గుమగుమలాడే మిరియాల రసం అయితే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. మిరియాల చారుకు కావాల్సిన పదార్థాలు, ఫస్ట్ ఎల్లిపాయలు తీసుకున్నాను. మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ మిరియాలు కూడా తీసేసుకున్నాను. వన్ స్పూన్ దాకా జీరా తీసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ కచ్చాపచ్చగా దంచుకోవాలండి. ఈ మాదిరిగా దంచుకుంటే సరిపోతుంది. నేను ముందుగానే చింతపండు అయితే నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. బాండీ అయితే పెట్టేసుకొని అందులో వన్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేస్తున్నాను. హీట్ అయిన తర్వాత ఆవాలు అయితే వేసేసుకోండి. ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత మనం దంచుకున్నది అయితే వేసేసుకోండి. దాంట్లోనే ఆనియన్స్ కూడా వేసేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. పసుపు కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే చిన్నగా చాప్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకోండి. టమాటా తొందరగా మగ్గాలి కాబట్టి సాల్ట్ కూడా సరిపడేంత ఇప్పుడే వేసేసుకోండి. టమాటా అనేది పూర్తిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి చింతపండు ప్యూరీ అయితే వేసేయండి. ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసేయండి. దీంట్లోనే రెండు రెమ్మల కరివేపాకు వేసేయండి. పులుపు అడ్జస్ట్ అవ్వడానికి బెల్లం వేసేయండి. దీంట్లోనే గుప్పడు కొత్తిమీర వేసేయండి. మిరియాల రసం అనేది ఇలా ఈ మాదిరిగా పూర్తిగా మరిగిపోవాలండి. మంచి సువాసన భరితమైన మిరియాల రసం అయితే మనకు రెడీ అయిపోయినట్టే. గుమగుమలాడిపోడే మన మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది కదండి. ఈ వానాకాలంలో మనకు ఎక్కువగా జలుబు, దగ్గు లాంటివి వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు నోటికి ఏం తినబుద్ధి కాదు కదండి. అప్పుడు ఈ మిరియాల రసం అయితే చేసి పెట్టేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. పైగా నోటికి కూడా మంచి రుచి అయితే ఉంటుందండి. గుమగుమలాడిపోయే మన మిరియాల రసం అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. లేట్ చేయకుండా మీరు కూడా వెళ్ళి ప్రిపేర్ అయితే చేసేయండి. మన వీడియో కనుక నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వెళ్ళండి. ఉంటా మరి.